హలో, ఇవాళ నేను ఆరిది చేస్తున్నానండి. ఆరిది కోసం ఇక్కడ బియ్యం కావాలి, తడి పొడి బియ్యం, బెల్లం, కొబ్బరికాయ కంపల్సరీగా కావాలి. అప్పుడు చాలా బాగుంటాయి. బియ్యం మనం ఉదయం చేయాలనుకుంటే రాత్రి నానబెట్టుకోవాలి, ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగే నానబెట్టుకోవాలి. బియ్యం నేను ఇక్కడ పొడి చేసుకున్నాను, మిక్సీలో పిండి పెట్టుకున్నాను అనమాట. ఇలాగా చూడండి ఎలా తడిగా ఉందో, తడిగా ఉంది, పౌడర్గా కూడా ఇది ఇలా ఉండాలి, అప్పుడు మనకు బాగుంటుంది. తడి పొడి బియ్యం అనమాట ఇది, బియ్యం పౌడర్. ఈ పౌడర్ మనం తడి ఆరిపో తడి ఆరిపోకుండా ఇలా సైడ్కి చక్కగా పెట్టుకొని నొక్కి పెట్టుకోవాలి. ముందుగా ఇక్కడ నేను మీ బౌల్లో వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను, ఒక చిన్న గ్లాస్ వాటర్. తాలికలు తయారు చేయడం కోసమని ఇలా తయా ఇలాగ వాటర్ బాయిల్ చేసుకోవాలి. దీనిలో చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. దీ ఇందులో వేయడం కోసం నేను ఒక ఫోర్ స్పూన్స్ బియ్యం తీసుకుంటున్నాను. ఇందులోనే మనం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకొని బాయిల్ అవుతున్నటువంటి ఆ వాటర్లో వేసుకుందాం. ఇలాగే ఈ బాయిల్ అయినటువంటి వాటర్లో వేసుకొని బాగా తిప్పుకోవాలండి. చక్కగా ఉడికిపోతుంది ఇది. ఉడికిపోతే దీంతో మనం బాల్స్ తయారు చేసుకోవాలి. అందుకోసమని ఇది బాగా ఉడికించాలి. బాగా ఉడకపోతే అసలు మళ్ళీ మనకి బాల్స్ ఆరిదిలో వేసుకున్నప్పుడు కరిగిపోతాయి అన్నమాట. అందుకోసం బాగా ఇది ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. అప్పుడు మనం దీన్ని దించేసి చల్లారబెట్టుకొని ఉండలైనా మనకి ఇష్టం వచ్చిన షేప్స్ తయారు చేసుకోవచ్చు. ఇంకా ఇది కొంచెం లూజ్గా ఉంది కదా, దానికోసం ఆ బియ్య పిండి మళ్ళీ దీనికి అద్దుకొని మనం చేసుకున్నా పర్వాలేదు. కానీ ఇది ఉడకకుండా మనం దించుకుంటే బాగోదు. ఈ విధంగా బియ్యం పిండి అద్దుకొని ఇలా రౌండ్ బాల్స్ తయారు చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. మిగతా పిండి కూడా ఒకవేళ పిండి మిగిలిపోయింది అనుకోండి, అది లాస్ట్లో మళ్ళీ వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బాల్స్ తయారు చేసే లోపున ఇక్కడ వాటర్ మరగబెడుతున్నాను. ఈ వాటర్లో నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నటువంటి శనగపప్పు వేసాను. ఇది కూడా ఉడుకుతుంది ఈలోగా. ఈలోగా మనం కొబ్బరికూర అలాగే ఈ బాల్స్ తయారు చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎంత బేగా ఉడికిపోతుందో. నానబెట్టుకొని పెట్టాం కదా, అందుకోసమే ఉడికిపోతుంది ఇది. బేగా ఉడికి మనకు బేగా ఉడికిపోతే బే పని చాలా బేగా అవుతుంది. విత్ టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి, అన్నీ రెడీగా ఉంటే. ఇలా ఉడికిపోయింది కదా, ఇది బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం తురమక్కర్లేదు కూడా అండి, బెల్లం అలా మనం వేసేసినా సరే అదంతా అదే కరిగిపోతుంది. ఇక్కడ శనగపప్పు బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన దాంట్లో మనం బెల్లం వేసుకోవాలి. ఉడకకుండా అయితే మాత్రం వేయకూడదండి, ఉడికిన తర్వాతనే వేయాలి. చూసారా ఇక్కడ మనకి శనగపప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇప్పుడు బెల్లం వేసుకోండి. ఇప్పుడే మనం తయారు చేసుకున్నటువంటి తాలికలు ఉన్నాయి కదా, అవి నేను రౌండ్గా చేసుకున్నాను, కొన్ని సిలిండర్ షేప్లో తయారు చేసుకున్నాను. ఈ రెండు ఇందులో వేసుకుంటున్నాను. ఇవి వేసుకుంటే మనకి తినేటప్పుడు ప్లెయిన్గా కాకుండా ఇవి తగులుతూ ఉంటాయి కదా, చాలా అక్కడక్కడ మనకి కొబ్బరికూరు, అక్కడక్కడ ఈ శనగపప్పు ఇవి మనకి తగులుతూ ఉంటాయి. చాలా బాగుంటుందండి తినడానికి. ఇక్కడ బెల్లం కూడా మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఆ క్వాంటిటీ తీసుకోండి. మీ స్వీట్ ఎంత స్వీట్ తినాలనుకుంటే అంత వేసుకోవచ్చు బెల్లం. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటే అంత క్వాంటిటీ అన్ని గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇవి ఉడికిపోయి పైకి తేలిపోయి కదా. ఈ టైంలో మళ్ళీ మనం ఏం చేయాలంటే ఈ కూర పెట్టుకున్నటువంటి కొబ్బరి కూర కూడా వేసేసుకోవాలి. ఈ కొబ్బరి కూరలో జ్యూస్ అంతా బయటికి వచ్చేంత వరకు ఉడుకుతుంది అనమాట. అది ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మళ్ళీ మనం ఈ బియ్యం పిండి కలిపి అందులో వేసుకోవాలన్నమాట. ఇందులో ఈ బియ్యం పిండి వేయడానికి నేను మళ్ళీ ఒక ఫోర్ స్పూన్స్ తీసుకొని నీటిలో కలిపి వేస్తానండి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇలా ఉడకాలండి మనం. కానీ ఆ పిట్టు బాగా తయారు చేయకపోతే, బాగా ఉడకబెట్టకపోతే ఇవి ఇందులోనే కరిగిపోతాయి అన్నమాట. అది బాగా మనం జాగ్రత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయిపోతుంది. ఈ టైంలో మనం ఫోర్ స్పూన్స్ నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఇందాక మిగిలిపోయింది కూడా ఉంది, అది ఇది కలిపి వేసేస్తే సరిపోద్ది. కాబట్టి నేను ఇక్కడ ఫోర్ ఫుల్ స్పూన్స్ రైస్ తీసుకొని ఇలా వాటర్లో కలిపి వేస్తున్నాను. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. కొంచెం వాటరీగా కలుపుకుంటే మంచిది, ఎందుకంటే దగ్గరికి మళ్ళీ ఉండకట్టేస్తుంది అందులో, అందు గురించి అని బాగా కలుపుకొని వేసుకోవాలి. ఇది కూడా నేను వాటర్లో నానబెట్టేసి దగ్గరికి చేసుకున్నాను. ఇది కూడా వేసేసుకుందాం. ఇలా చుట్టూ తిప్పి వేసుకోవాలండి, ఏమాత్రం ఉండకూడదు ఉండకూడదు. వేసిన వెంటనే గరిటతో తిప్పుకోవాలన్నమాట. చూసారా ఎలా వచ్చిందో? ఇలా వాటర్ లాగే ఉంటుందండి. తర్వాత ఉడుకుతున్న కొద్దీ ఇది మనకు చాలా దగ్గర అయిపోద్ది. ఇప్పుడు అది కూడా వేసేస్తున్నాను నేను.
ఇది బాగా ఉడకబెట్టుకోవాలండి. కిందనేమో అడుగు పెట్టుకోకుండా ఇలా తిప్పుతూ ఉంటే బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికినప్పుడు మీకు కావాలి అనుకుంటే జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు కూడా వేసుకోవచ్చు నెయ్యిలో వేయి వేయించి. వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. నేనైతే వేయట్లేదు. అలాగే ఇందులో మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. నేను మిల్క్ కూడా వేయట్లేదు. ఒకవేళ వేసినా కూడా విరిగిపోవండి. ముందుగానే మిల్క్ మరగబెట్టి చల్లారపెట్టి అవి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం ఎలైచీ పౌడర్ వేసుకున్నాను. యాలకుపల్లి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, ఇంకా అయిపోయింది. చూసారా ఎంత బాగుందో? ఇలా తీస్తుంటే అక్కడక్కడ బాల్స్, శనగపప్పు, కొబ్బరికాయకి తగిలి. ఓకే అండి, thank you for watching. Please like, share and subscribe. నా వీడియో కానీ లైక్ అయినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.